The public prosecutor may open the case.
Yes your honour. ఈ బోనులో నిలబడ్డ రాజశేఖరం అనే ముద్దాయి రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాధికారాన్ని ధిక్కరించిన ప్రభుత్వ ద్రోహి. భారతదేశంలో జార్జి ప్రభు అధికారం చెల్లదని ఉద్యమం లేవదీశాడు. దేశానికి స్వాతంత్రం పేరిట ఎన్నో అరాచకాలు జరిపించాడు. వ్యక్తి స్వేచ్ఛని ప్రభుత్వం ఆటంకపరుస్తోందని ధర్నాలు చేశాడు. స్వాతంత్రం పేరిట ప్రజలను రెచ్చగొట్టాడు. వందే మాతరాన్ని ఒక అర్థం లేని నినాదంగా చేసి ప్రజల రక్తాల్లో ఉద్రేకాన్ని నూరిపోశాడు. అంతేకాదు, నాలుగు రోజుల క్రితం అంటే జనవరి పదిహేనవ తేదీ సాయంకాలం
బుచ్చర్ అండ్ కంపెనీ, తెల్లదొరలు, బ్రిటిష్ ప్రభు ఎంతో మంది స్వాతంత్ర యోధుల్ని దారుణంగా పొట్టన పెట్టుకున్న బుచ్చర్ దొర, you selfish stalwart, నిన్ను నీ కుటాన్ని హతమార్చడానికి వచ్చాను. Get ready.
Stop it! Stop it! Stop it! Stop it! Hold your fire!
<laughs> Well done my boys, well done. Now get up to the top of the table. Get up! Get up! Well my boys, ఇందులో మూడు గుళ్ళు మీకోసం ఎదురు చూస్తున్నాయి. Now pray your favourite god and get ready. Mm, Get ready please. One,
Don't shoot us, please!
two.
ఇంతటి దారుణానికి పూనుకున్న ఈ దేశ ద్రోహి తన పిచ్చి నమ్మకాలతో బాధ్యత గల బ్రిటిష్ అధికారుల రక్తాన్ని చిందించిన ఈ హంతకునికి ఏ శిక్ష విధించినా పాపం లేదు.
While I condemn the anti-national behavior of the accused, one cannot help appreciating his instinctive faith in his chosen goal and valor in achieving it. However, having all facts before me, I sentence the accused to life imprisonment.
యావజ్జీవ కారాగార శిక్ష.
Order, order.
What order? Funny order. తెల్లదొర, నీ ఆర్డర్లకు తలవంచే రోజులు పోయాయి. నీ తుపాకీలతో కాల్చే ప్రతి గుండె అరిచే నినాదం ఇక్కడ కాదు, నీ బకింగ్హామ్ ప్యాలెస్ లో కోట్ల గొంతులై ప్రతిధ్వనిస్తుంది. ఖబర్దార్! వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
నీ అబ్బా,
ఎవడ్రా నువ్వు?
ఎవరా? ఒరే గంగా, ఖాళీ, నేనెవరినో తెలియదట్రా. నా పేరు పులిరాజు, నా దెబ్బ పంజా దెబ్బరా నీ అబ్బా. నా సంగతి ఈ అడవిలో ఎగిరే పిట్ట నడుగు, కదిలే ఆకు నడుగు. ఆ నీ సంగతి నన్నడుగు, నువ్వెవరవో వర్ణించి చెప్తాను. దేశం కోసం రక్తం చిందించే ఈరుడు ఈరుడివి. ఒరే గంగా, మనలాగే తెల్లదొరని మూడు చెరువులు నీళ్లు తాగించే ఈరుడురా.
నోర్మయ్, నీకు నాకు సంబంధమే, నా ఆదర్శాలు వేరు.
ఓయబ్బా, ఆదర్శ ఎందుకు పనికిరాని దేశం కోసం నువ్వు పోట్లాడుతున్నావు? అందరికీ పనికొచ్చే డబ్బు కోసం నేను పోట్లాడుతున్నాను. మనిద్దరి దారులు వేరైనా కలిసేది ఒక్కచోటే.
నువ్వు బందిపోటివి, దొంగ.
ఆ నీలాగా కూనికోడ్ని కూడా.
రేయ్, నిన్ను చంపేస్తాను.
ఆ తుపాకీ దెబ్బతిన్న నీలో చేవ తగ్గదు, గుండు దెబ్బతిన్న సాటి ఈరుడికి సేవ చేయటం నాకు తప్పదు. ఇద్దరు ఈరులు కలిసినారు కొండ కోన, నీ అబ్బాయి పులిరాజు దెబ్బతో అదిరిపోవాలి. ఎట్టండి ఈరుని తీసుకురండి ఆ మాటకి.
నీ అబ్బా, రే, ఈ గుళ్ళను బాగా అరగదీసి పాలు పాయసంలో కలిపే ఉండరా. సాటి ఈరులం నీ అబ్బా కసిదీర తాగేస్తాం.
పులిరాజు,
యార్ పులి, యార్ బెబ్బులి, కలుపు పంజ.
పులిరాజు,
దొరా, కొండకెళ్ళి యాత్రికులంతా ఈ పక్కనే బస చేశారు. ఒళ్ళంతా బంగారమే, ఒళ్ళంతా వయ్యారమే. ఆ
గంగా, డబ్బు కోసం మనం ఊరేగింపాపితే అందం మధ్యన పడ్డానేరా. వాడతాను. శాబాష్ కాళీ, ఈ రామాపురం మనుషులు నాస్తామని నగలు పోజేశారా. నీ అబ్బా, నాణ్యమైన అందాన్ని కూడా పోజేశారా.
దొరా, మరి పిల్ల?
ఈ పిల్ల నాది, ఆ బంగారం మీ మీరందరూ ఆ బంగారం పంచుకోండి.
దొరా, కొల్లగొట్టిన నగలన్నీ అందరూ సమానంగా పంచుకోవాలి. మరి ఈ పిల్లను కూడా.
బద్మాష్, ఈ గుడిలో అందరూ నా మాట వినాల్సిందే. ఈ చిలక నాది. రా చిలక. ఆ సరసానికి చాటుండాలి కదా.
ఆగు ఆగు, నీకేం భయం లేదు, నేనున్నాను. ఆగు, ఏం జరిగింది?
నీ అబ్బా, ఆ ఈ పిట్ట పచ్చినెత్తురు తాగే పిట్టలాగుంది, అందుకే ఈ పులిరాజు కన్ను పట్టింది. నీ అబ్బా, పట్టింది వదలడం ఈ పులిరాజుకు అలవాటులేదే. అనుకున్నది చేయకపోతే అన్నం సహించదే. వస్తా చూడు, ఈ పిట్టను చూడు. రామాపురం మనుషులు పాలు వెన్న నెయ్యి పోసి పంచదార చిలకలు పెంచినట్టు పెంచారు. అందుకే ఈ పులిరాజు అనుభవించాలని కోరుతున్నారు.
అమ్మాయి వదులు.
ఆ అర్థమైంది. దేశం కోసం గొడ్డులాగా పాటుపడ్డ ఈ శరీరం మెత్తటి సుఖం కోసం ముఖం వచ్చింది కదూ. ఉస్తాద్, ఇవాళ నువ్వు మా అతిథివి. పరిగెత్తే ఆ లేడి పిల్లను నువ్వే వెళ్ళి పట్టుకో.